అని చెప్పి మనువాద ముసుగులో ఉన్నటువంటి మందకృష్ణ అయితేమి, అతనికి మద్దతు ఇస్తున్న మోడీ అయితేమి, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలందరూ కూడా ఏకమై మాలలందరూ కూడా అణిచివేయడానికి, అదేవిధంగా అణగదొక్కడానికి ప్రయత్నిస్తున్నారు, రెచ్చగొట్టడానికి, చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు అనుకుంటా ఉన్నారు, మీరు రెచ్చగొట్టినా మీరు చిచ్చు పెట్టినా మాలలేదన్నా పడిపోతారు అనుకుంటున్నారేమో. ఎప్పుడన్నా చూసారా పడిపోయినటువంటి సముద్ర కెరటం ఎప్పుడన్నా ఆగిందా? మీరు ఎప్పుడన్నా చూసారా ఆకాశాన్ని చుట్టుకొచ్చినటువంటి చిత్తర పిడుగులు ఎక్కడన్నా ఆగియా? మీరు ఎప్పుడూ చూడలేరు. ఎందుకంటే మాలల్ని ఎంతమంది అనగదొక్కాలని చూస్తే అంత ఉవ్వెత్తున కోట్ల పిడుగులతో ఈ యొక్క ప్రభుత్వాల మీద తిరగబడేటటువంటి ధైర్యం దమ్ము ఉన్నటువంటి ఒకే ఒక కులం, అది మాల కులం. అందుకంటే అది నిస్వార్థమైనటువంటి కులం కాబట్టి, ఆత్మగౌరవం కలిగిన కులం కాబట్టి, అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడికి వ్యవసాయం నేర్పించినటువంటి కులం కాబట్టి, అన్నం పెట్టిన కులం కాబట్టి, బట్ట కట్టడం నేర్పించిన కులం కాబట్టి, ఈ దేశాన్ని రక్షించడానికి ఇచ్చినటువంటి యుద్ధ వీరుల కులం కాబట్టి, అలాంటి నిస్వార్థ వాళ్ళ తరం కాదని చెప్పి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మాలల ఆత్మగౌరవ సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి మాలల ఆత్మగౌరవాన్ని, ఇలాంటి ఆత్మగౌరవ సభల్లో మాలలందరూ కూడా, మాల మేధావులందరూ కూడా, భవిష్యత్తులో అందరూ కూడా కలిసి రావాలని చెప్పి రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం తరఫున, రాష్ట్ర మాల జేఏసీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. కేవలం మాలలను అణగదొక్కడానికి మనువాద ముసుగులో వస్తున్నటువంటి ఈ యొక్క మందకృష్ణ అయితేమి, ఈ యొక్క గతి తప్పిన కాలానికి కానీ శుద్ధి తప్పిన రాజకీయ పార్టీలకి సమాధానం చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైంది. అలాంటి మనువాద ముసుగులో కూడా నిన్నగాక మొన్న జస్టిస్ గవాయ్ గారు ఒక దళితుడై ఉండి ఎస్సీ వర్గీకరణ తీర్పుని దాదాపు 563 పేజీలు రాస్తే 290 చిల్లర పేజీలు జస్టిస్ గవాయ్ గారు మనువాదుల మెప్పు కోసం, తన యొక్క సీజేఐ పదవి కోసం వాళ్ళకి ఈ యొక్క వర్గీకరణ తీర్పు రాశారు. వాళ్ళు మెప్పు పొందారు కాబట్టి సీజేఐ అయ్యాడు. అదేవిధంగా వాళ్ళు నొప్పిస్తే చెప్పులు తీసుకొని కొట్టారు. అందుకని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, మనువాదులకి వాడు సీజేఐ సామాన్యుడా, వాడు ఎవడైనా సరే అంటరాని వాడే. అలాంటి అంటరాని వాళ్ళందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అంబేద్కర్ గారు చెప్పినట్టు ఎవరో అద్దాల మేడలో పిలిచారని చెప్పి, ఎవరో అద్దాల మేడలో పిలిచారని చెప్పి ఉన్న గుడిసెని తగలబెట్టుకోగాకండి.
భవిష్యత్తులో వాడు తన్ని తరిమాడంటే నువ్వు ఉండటానికి నేను నీడ కూడా ఉండదు. కనుక ప్రియమైన మిత్రులారా, ఈ యొక్క రాజకీయ నాయకులు మీరు అందరూ కూడా గమనించినట్టయితే రిజర్వేషన్లు అన్నింటినీ కూడా ఉపయోగించుకొని ఎమ్మెల్యేలు గాను, మినిస్టర్లు గాను, మంత్రులు గాను ఉంటున్నారు. కానీ వర్గీకరణ విషయంలో అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ మాత్రం ఉపయోగించుకొని మాలో జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం ఎవరు కూడా ప్రశ్నించట్లేదు. అందుకే నేను చెబుతా ఉన్నాను, క్రిమిలేయర్ క్రిమిలేయర్ అని చెబుతా ఉన్నారు ఈ మధ్య. మీరు ఒక విషయం గమనించండి మిత్రులారా, 8 లక్షల ఆదాయం దాటేటువంటి మాలమాదిగలు దళితులందరూ కూడా అభివృద్ధి చెందితే, ఒక చిన్న ఉద్యోగస్తులు అభివృద్ధి చెందితే, ఈ రాష్ట్రంలో ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అయితే ఎన్ని కోట్లు సంపాదిస్తున్నాడు? ఒక్కసారి ఒక కుటుంబంలో ఉద్యోగం చేయాలంట. ఒక్కరే ఎన్నిసార్లు మినిస్టర్లు అవుతున్నారు? నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు మినిస్టర్ అయ్యాడు, ఎన్నిసార్లు సీఎం అయ్యాడు? నరేంద్ర మోడీ గారు ఎన్నిసార్లు సీఎం అయ్యారు? అంటే మీకు వర్తించదా క్రిమిలేయరు? కేవలం మాలలకు మాత్రమే వర్తిస్తుందా? దళితులకు మాత్రం వర్తిస్తుందా? మిత్రులారా గమనించండి, మాల మాదిగల్ని మాదిగ సోదరులు అమాయకంగా మందకృష్ణ మాటలు నమ్ముతా ఉన్నారు. ఇదే మందకృష్ణ మాదిగ మీకున్నటువంటి క్రిమిలేయర్ పేరుతో రిజర్వేషన్ తీసేయబోతా ఉంటుంటే కాముగా చూస్తా ఉంటున్నారు. అలాంటి రిజర్వేషన్ కాపాడుకోవడం కోసం ఈ రోజు రాష్ట్ర మాల జేఏసీ కానీ మాల ఉద్యోగ సంఘం కానీ చెబుతా ఉన్నాము, ఈ దేశంలో పెరిగిన జనాభాకు అనుగుణంగా ఎస్సీలకి 20% రిజర్వేషన్ పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రైవేట్ రంగాల్లో దళిత ఎస్సీ అందరూ కూడా రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మిత్రులారా, దళిత క్రైస్తవులు కూడా ఎస్సీ రిజర్వేషన్ హోదాని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ చివరిగా చెబుతా ఉన్నాం మిత్రులారా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని వీళ్ళందరూ కూడా కూలదోయాలని చూస్తా ఉంటున్నారు. ఒక్క చిన్న మాట చెప్పి ముగిస్తా ఉంటా. ఎగురుతూ ఉన్నది, ఎగురుతూ ఉన్నది ప్రతిదీ పడిపోవచ్చు, శిథిలమైనది ప్రతిదీ కూలిపోవచ్చు, శిథిలమైనది ప్రతిదీ కూలిపోవచ్చు, ఎండిపోయిన ప్రతి ఆకు రాలిపోవచ్చు. కానీ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలం నుంచి జాలువారిన సిరా చుక్కలు ఈ భారత రాజ్యాంగం ద్వారా ఈ దేశాన్ని నిర్మించినాయి. పడేయటం మోడీ కాదు, కేడీ కాదు, వాళ్ళ అమ్మ మొగుడు కూడా అలా కాదు అని తెలియజేసుకుంటూ, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ప్రియమైన మిత్రులారా, ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకుంటే మాత్రమే మనం రాజ్యాంగం రక్షిస్తుందని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుడికి, సభా నిర్వాహకులందరూ కూడా మరొక్కసారి జై భీమ్ తెలియజేస్తున్నా. జై మాల, జై మాల. Thank you, thank you.